అయ్యి అనుకున్న మాట నిరాకరింప ప్రత్యుత్తరమిమ్ము నాయన, ప్రత్యుత్తరమిమ్ము.
తండ్రి, నేడు క్రొత్తలేమున్నది? వెనుక సంజయుడు చెప్పిన మాటలనే ఈతడును చెప్పును, ఈ కృష్ణుడు అదే చెప్పును. అందులకు నేను అంగీకరింపనని ఇందు ఎరుగని వారెవ్వరు?
కుమార, అట్లు కాదు. భీష్మ, ద్రోణ, కృప, అశ్వత్థామ మహాప్రభుతులందరూ సంధి కొడంబడి అందు కృతనిశ్చయులై ఉన్నారు వారైనా.
తండ్రి, మీరు చెప్పవలసిన వారు కావున చెప్పితిరి. ఐదూళ్ళిచ్చిన చాలును లేదేని అనిసేత నిజములెండనుచు దాయాదులు కబురంపిన నేనీదలచుట వారికి ఓడుటే యగుగాదే.
అంతేనా
ఆయనను పెద్దల మాటలు నిరాకరింపక ఇచ్చితేనే అనుకునుడు. మొదట నుండి మేమును మేమును పరస్పరం అపకారము రచ్చుకున్నట్టి వారము. మరి ఏ గతి కలియునో మా మధ్య అన్యోన్య మైత్రి. తండ్రి, ఈ 5 గ్రామములు నాటకము. ఇదియే కృష్ణ యుధిష్ఠిర రాజకీయ తంత్రము. వారడిగిన గ్రామములు ఇవియే కదా: వసస్థలి, మాగంధి, వారణావతము, ఇంద్రప్రస్థము, హస్తినాపురము. <laughs> వీటి చరితము మీకు విదితమే. వసస్థలి యాదవులను ఓడించి కర్ణుడు కైవసము గావించుకున్నట్టిది. మాగంధి మేము ద్రుపదులు ఓడించి మా గురుదేవులైన ద్రోణాచార్యులకు కానుకగా ఆపాదించినది. వారణావతము అలనాడు పాంచాలులను దురమాడి విజయ స్మారకముగా మా తాత భీష్మాచార్యులు కైవసము గావించుకున్నట్టది. ఇక హస్తినాపురమందను ఇది కురు సామ్రాజ్యమునకే కాదు, భరత ఖండానికే గుండె వంటిది. ఇక ఇంద్రప్రస్థము <laughs> అది వారిదే కావచ్చును, కానీ అదిలో మేము జూదమునందు కైవసము గావించుకున్నట్టిది. ఇప్పుడు తెలుపుడు తండ్రి, విద్వాపకులా వారు ఆశించున్నది సంగ్రామమున బల పరాక్రమంబులందువా సమరము చేయరే బలము చాలిన. తండ్రి, వారు బలవంతులై మమ్ము చనుకుదరని కలలోనైనా తలంపకుడు.
కుమార,
నల్వురు చూచుచుండ పెండ్లము పెరవారిచే కటకటంబడ చూచుచు ఊరకుందురే. మమతయో గొంకు మానము అవమానము సిగ్గును లేని వారి నెయ్యముల్ తగునయ్యా. భూమి పతులందరూ నవ్వరటయ్యా చేసిన. అదినుగాక లేడేని పార్థునంతటి వాడని మీ యొక్క అనుమానము. సహస్ర బాహుబల సంపన్నుడైన కార్తవీర్యార్జునుడు తుదముట్టించి పరశురామును ప్రతిఘటించి పితృదేవులను మెప్పించి స్వేచ్ఛాపద వర ప్రసాదుడైన మా తాత భీష్మాచార్యులు కథన రంగంలో నిలిచిన పార్థుడా పాండవుల కనుక గవాక్షులకైనను ఎదురు నిలవసు సాధ్యమా? అదిను కాక స్నేహశీలతకు మారు పేరై దానశీలతకు విశ్వవిఖ్యాతి గాంచిన అనేక దివ్య శస్త్రాస్త్ర ధరుండైన రాధేయుండును
అలా మిత్రమా?
నేను తమ్ములను సంగ్రామంబులో నిల్వ నాకాది సుండరు దెంచుగాక ఎదుర సఖ్యం వృధా భ్రాంతిగాని ధర్మం బని కానకే గుదురే 12 ఏండ్లు తేజోబల ప్రాధాన్యంబు గలట్టి రాచకొడుకుల్ పౌరవ్య వంశాగ్రణి. అదీనుగాక తమ్ముని తనయులకున్ పాలిమ్మనెదవయ. ఎవరయ్యా నీ తమ్ములు? యమా అనిలా ఇంద్రాశ్వినులో తమ్ములు, పాండు నృపాలుడు తమ్ముడు.